GitaMadhurimalu, నిధిధ్యాసకుని స్తుతి. కృష్ణ పరమాత్మ 6వ అధ్యాయం అయిన ఆత్మ సంయమ యోగంలో నిధిధ్యాసనం గురించి చెప్పాక చివరి రెండు శ్లోకాలు అయిన 46, 47 శ్లోకాల్లో ధ్యానానికి ముక్తాయింపుగా నిధిధ్యాసనను స్తుతించదలుచుకున్నాడు. దానికి బదులుగా నిధిధ్యాసకుణ్ణి స్తుతిస్తున్నాడు. మన 47వ శ్లోకం చూద్దాం. 6:47. యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. నిధిధ్యాసన చేసే సాధకుణ్ణి స్తుతిస్తే అతను చేసే Dhyanam యొక్క గొప్పతనం గురించి చెప్పకనే చెప్పినట్టు అవుతుంది. అందువల్ల అనేక రకాల సాధకుల గురించి చెప్పి అందులో నిధిధ్యాసన చేసే సాధకుడు అత్యంత గొప్పవాడు అంటున్నాడు. వీరందరినీ యోగులు అంటున్నారు. తపస్వినః అంటే ఉపాసకులు, జ్ఞానినః అంటే జ్ఞానులు, శ్రవణ మనన చేసిన యోగులు, కర్మిభ్యః కర్మలను చేసే కర్మయోగులు, నిధిధ్యాసినః నిధిధ్యాసన చేసే యోగులు. అంటే 5 దశలు ఉన్నాయి ఒక సాధకునికి. అవి కర్మ, ఉపాసన, శ్రవణం, మననం, నిధిధ్యాసనం. ఏ దశలో ఉన్నా యోగి కిందకు వస్తారు. కానీ ఈ యోగులందరిలోకి నిధిధ్యాసన చేసే సాధకుడు గొప్ప. ఎందువలనంటే అతనిది ఆఖరి దశ. అతను అందరిలోకి అత్యంత శ్రేష్ఠుడు. ఎందుకంటే అతను ముందు 4 దశలైన కర్మ, ఉపాసన, శ్రవణ, మననాలను దాటేశాడు. తన అంతిమ లక్ష్యం అయిన మోక్షానికి దగ్గరగా ఉన్నాడు. అందరిలోకి అతి తక్కువ స్థాయిది కర్మయోగిది. ఎందుకంటే అతని లక్ష్యానికి చాలా దూరంగా ఉన్నాడు. ఇంకో 4 దశలు దాటుకుంటూ వెళ్ళాలి. ఉపాసన స్థాయిలో ఉన్న వ్యక్తి శ్రవణ మనన నిధిధ్యాసనలను దాటాలి. శ్రవణం స్థాయిలో ఉన్న వ్యక్తి మనన నిధిధ్యాసనలను దాటాలి. మననంలో ఉన్న వ్యక్తి నిధిధ్యాసనను దాటాలి. అందువల్ల నిధిధ్యాసనలో ఉన్న వ్యక్తే తన లక్ష్యానికి చాలా దగ్గరగా ఉంటాడు. అందువల్ల మోక్షం పొందాలంటే శ్రవణం ఒక్కటే చాలదు. ఓ అర్జున, నువ్వు యోగివి కమ్ము. యోగివి అంటే నిధిధ్యాసన చేసే యోగివి కమ్ము, విన్న పాఠాలను జీర్ణించుకో అంటున్నాడు కృష్ణ పరమాత్మ. 47లో మళ్ళీ ఒకసారి నిధిధ్యాసకుని స్తుతించి ఈ అధ్యాయంలో తన బోధన ముగిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇంచుమించు 46లో చూసిన భావనే కొనసాగుతుంది. సాధకులందరిలో నిధిధ్యాసన చేసే సాధకుడు శ్రేష్ఠుడు. ఎందుకంటే అతను తక్కిన 4 దశలు దాటి వచ్చేశాడు, లక్ష్యానికి చేరువగా ఉన్నాడు. ఇక్కడ దేని మీద Dhyanam చేయాలనే అంశాన్ని స్పష్టంగా చెప్తున్నాడు.
మద్గతేన అంతరాత్మనా శ్రద్ధావాన్ మాం భజతే. ఎవరైతే నా మీద Dhyanam చేస్తారో, నేను అంటే ఆత్మను, పరమాత్మను, భజతే అంటే Dhyanam చేస్తారో, నేను అంటే కృష్ణుడిగా ఒక వ్యక్తి కాదు, దేవుడు అంటే ఆత్మ. అది కూడా ఎలా Dhyanam చేయాలి? శ్రద్ధావాన్, శ్రద్ధగా, మద్గతేన అంతరాత్మన, అంతరాత్మ అంటే మనసు, మద్గతేన అంటే నాయందే పూర్తిగా లీనం చేసిన మనసు, అంటే పూర్తి ఏకాగ్రతతో శ్రద్ధతో ఎవరైతే పరమాత్మనైన నా మీద Dhyanam చేస్తారో స యుక్తతమః, అతను పరమశ్రేష్ఠుడు. ఎవరిలో? సర్వేషాం యోగినాం, యోగులందరిలో పరమశ్రేష్ఠుడు. అంటే కర్మ, ఉపాసన, శ్రవణం, మననం చేసే యోగుల కన్నా నిధిధ్యాసన చేసే యోగి శ్రేష్టతముడు. మే మతః, ఇది నా బోధ అని ముగిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. హరి ఓం తత్సత్.